హిందువులు తమ పవిత్ర క్షేత్రాలు ఏవైతే ఉంటాయో వాటిల్ని దర్శించుకోవాలి అంటే ఇప్పుడు చాలా కష్టమైపోయింది. వారి ఆచారాలను పాటించాలన్నా కష్టమైపోయింది. వారి పండుగలు నిర్వహించుకోవాలన్నా కూడా కష్టసాధ్యమే అయిపోయింది. ఎందుకు ఇలా చెప్తున్నాం? మొన్నటికి మొన్న అమర్నాథ్ యాత్ర ఎన్ని వేల మంది రక్షణ సిబ్బంది మధ్య హిందువులు చేయాల్సి వచ్చింది. అడుగు అడుగునా భయమే, ఎవడొచ్చి ఎప్పుడు బాంబు పేలుస్తాడో తెలియదు. అలాంటి ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ మనది. ఇప్పుడు కన్వర్ యాత్రకు కూడా అలాంటి ఒక ఉగ్రవాద ముప్పే ఉందని చెప్పేసి ఏటీఎస్ బలగాల్ని మోహరింపజేశారంట. ఆ వార్త ఏంటో చూద్దాం. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న కన్వర్ యాత్రకు ఉగ్రవాద ముప్పు పొంచి ఉంది అంటూ నిఘా వర్గాలకు సమాచారం అందిన నేపథ్యంలో యాత్ర భద్రత కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. దీని పర్యవేక్షణ బాధ్యతను యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏటీఎస్కు అప్పగించారు. ఈ క్రమంలో ఏటీఎస్ బృందం భద్రతా ఏర్పాట్లను పరిశీలించింది. ఉగ్రవాదుల దాడి యత్నానికి సంబంధించిన ఇన్పుట్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు అందినట్లుగా సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ క్రమంలో యూపీలోని ముజఫర్ నగర్ జిల్లాకు ఏటీఎస్ కమాండోల బృందం తరలివచ్చింది. వీరికి ఎస్ఎస్పి అభిషేక్ సింగ్ విధులకు సంబంధించిన ఆదేశాలు జారీ చేశారు. ఈ బృందాన్ని శివచౌక్, మీనాక్షి చౌక్, హాస్పిటల్ తిరహా తదితర ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో మోహరింప చేసినట్లుగా అధికారులు తెలిపారు. దీంతో పాటుగా యాంటీ సాబోటేజ్ టీమ్ BDDS అంటే bomb detection and disposal squad కూడా జిల్లాలోని పలు ప్రాంతాల్లో నిరంతరం తనిఖీలు చేస్తూ ఉన్నాయి.